Hi friends, welcome to our channel. ముందుగా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి. చూడండి, ఎటు వెళ్తున్నారు అందరు లైన్గా అనుకుంటున్నారా? మేమైతే రిసెప్షన్కి వెళ్తున్నాము. సో అటు సైడ్ రోడ్ నుంచి బ్లాక్ అయిపోయింది, అది కన్స్ట్రక్షన్ నడుస్తుంది. సో మేమైతే వేరే రూట్ నుంచి వెళ్తున్నాము. ఇటు సైడ్ మొత్తం చెట్లే ఉన్నాయి, చిన్న దారి నుంచి వెళ్ళాము. ఇది మెయిన్ ఎంట్రీ అన్నమాట ఫంక్షన్ హాల్కి. సో మెయిన్ ఎంట్రీ నుంచి ఇప్పుడే ఎంట్రీ అవుతున్నాము మేము. ఆల్రెడీ ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. సో మేము కొంచెం లేట్గా వెళ్ళామన్నమాట. మేము వెళ్ళగానే వాళ్ళు చాలా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. చూడండి, ఆల్రెడీ డ్యాన్సెస్ స్టార్ట్ అయిపోయినాయి, డ్యాన్సెస్ చేస్తున్నారు అన్నమాట వీళ్ళందరూ కలిసి. మేము అప్పుడే వెళ్ళామని వాళ్ళు వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. ఇప్పుడే వచ్చారా అని అన్నారు. ఇప్పుడు ఇటు సైడ్ ఇంకొక బ్యాచ్ డ్యాన్స్ చేస్తుంది. చూడండి వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారో. వారికి ఒక కొరియోగ్రాఫర్ కూడా ఉన్నారండి. ఎంత బాగా నేర్పిస్తున్నారు తెలుసా, వారైతే చాలా బాగా నేర్పిస్తున్నారు. వీళ్ళు కూడా ఒక గ్యాంగ్ పెట్టేసి మంచిగా డ్యాన్స్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో. వీళ్ళ పెళ్ళికి వెళ్ళానండి నేను. వాళ్ళు ఎంత బాగా చేసుకున్నారు తెలుసా వాళ్ళు పెళ్ళి. చూడండి, కోలలతో డ్యాన్స్ చేస్తున్నారు. ఇక్కడ ఒక బ్యాచ్, అక్కడ ఒక బ్యాచ్ డ్యాన్స్ చేస్తున్నారు. ఇదైతే అబ్బాయి అమ్మాయికి ఎంట్రన్స్ ఇస్తున్నారు వారికి. చూడండి, ఇదైతే మండపం అన్నమాట, రిసెప్షన్ మండపము. వీళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. వాళ్ళ కొరియోగ్రాఫర్ అతను వాళ్ళతో డ్యాన్స్ చేపిస్తున్నారు. అది గోదావరి గట్టు మీద సాంగ్ అనే సాంగ్ మీద డ్యాన్స్ చేపిస్తున్నారు. తనైతే కొరియోగ్రాఫర్ అన్నమాట. చూడండి ఎంత బాగా డ్యాన్స్ నేర్పిస్తున్నారు. వీళ్ళు కూడా డ్యాన్స్ చక్కగా చేస్తున్నారు. చూడండి, వీరికి ఒక యాంకర్ కూడా ఉంది, యాంకర్ని కూడా పెట్టారు. తను కూడా ఎంత బాగా యాంకర్ చేస్తుంది తెలుసా, చాలా ఫ్లూయెంట్గా యాంకరింగ్ ఇస్తుంది తను. చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నారో వీళ్ళు. వాళ్ళకి డ్యాన్స్ చూడలేకపోయాము మేము, చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. వారి కొరియోగ్రాఫర్ నేర్పిస్తున్నారు వారికి డ్యాన్స్. చూడండి, మేమైతే చాలా ఎంజాయ్ చేసాము ఆ పెళ్ళికి వెళ్ళి. చాలా బాగా చూసుకున్నారు వారు కూడా, బాగా ఎంజాయ్ చేసాము. ఈ పెళ్ళి నిన్న జరిగిందనమాట. మార్నింగ్ పెళ్ళి అయిపోయింది, ఈవినింగ్ రిసెప్షన్ స్టార్ట్ అయింది. ఇప్పుడైతే లంచ్కి వెళ్ళాము. చాలా వెరైటీస్ చేశారు చూడండి. మీకు చూపించాలని చెప్పేసి వీడియో తీసుకొని వచ్చాను. చాలా వెరైటీస్ అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి అక్కడ. మేము వాటిని చూసి తినలేకపోయాము. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. మీకోసం అన్నీ తీసుకొచ్చేసాను. ఫ్రై, కర్రీ, ఇంకా పప్పు, ఇవన్నీ నాన్ వెజిటేరియనే, వెజిటేరియన్ అయితే కాదు. ఇప్పుడు శ్రావణం కదా, అందుకోసమే వాళ్ళన్నీ వెజిటేరియనే పెట్టేశారు. చూడండి ఎంత బాగుందో.
నాన్ వెజ్ అయితే లేదన్నమాట. చాలా బాగుంది. లాస్ట్లో పెరుగు కూడా యాడ్ చేశారు. చాలా బాగుందండి చూడండి. వీటిని చూడగానే మాకైతే తినలేకపోయాము మేము. ఇప్పుడు ఏడడుగుల బంధం సెవెన్ స్టెప్స్ని ఎలా డెకరేట్ చేశారో చూడండి.
ఇది
ఇది కూడా చాలా బాగుందండి. చాలా ఫ్లూయెంట్లీగా ఉంది. చాలా డెకరేషన్ చేశారు. ఇక్కడ వీళ్ళిద్దరు సింగర్స్ అన్నమాట, సాంగ్స్ పాడుతున్నారు. మా వీడియో నచ్చినట్టయితే మేము కూడా భోజనం చేసేసి ఇంటికి స్టార్ట్ అయిపోయాము.